ఒక వరి రైతు, అంటే పిఆర్పి ఊడ్చేటటువంటి రైతు, ఆయన గత 5-6 సంవత్సరాల నుంచి కూడా పిఆర్పి దాల్వాకి కల్టివేట్ చేస్తున్నారంట. ఆయన మనతోటి గత సంవత్సరం చెప్పిన విషయం ఏంటంటే, 1121 విత్తనంలో ఒకేసారి కర్రలన్నీ కూడా ఎంతలేదండి. తద్వారా మనకి తల్లికర్రలన్నీ కూడా కంకి బారుగా ఉన్నాయి, వచ్చే పిల్లకర్రలు మనకి సైజు కంకి సైజు చిన్నగా ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు మనం అన్ని కర్రలు కూడా ఒకేసారి ఏనాలి. కంకులన్నీ కూడా దుబ్బులో ఉన్నటువంటి కంకులు బారుగా ఉన్నాయనేసి గత సంవత్సరం మనల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. మనం ఆయనకు ఉన్నటువంటి ఫీల్డ్స్లో ఒక చేలో ఒక మందుని, ఇంకో రెండో చేలో ఇంకో మందుని కూడా ఈ కంకి బారుగా రావడానికి మనకి ఎరువుల రూపంలో జల్లించడం జరిగింది. ఆ రెండు కూడా మంచి కంకులు ఎంతగా ఉండి ఎక్కువ గింజలు ఉండే గింజలన్నీ కూడా పాలు పోసుకోవడం జరిగింది. ఆ రెండు ఉత్పత్తులు కూడా మనం రెండు ఫ్లాట్స్లో సపరేట్ సపరేట్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతు సోదరులందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఈవెన్ పిఆర్పి వెరైటీ అయినటువంటి 1121 వెరైటీలో కూడా అన్ని కర్రలు ఒకేసారి ఈనేలాగా దుబ్బుకున్నటువంటి ప్రతి పిలక అన్ని కంకులు కూడా సమానంగా హైట్గా బారుగా లెంత్గా వచ్చేలాగా మన దగ్గర ఉత్పత్తి రెడీగా ఉందనేసి తెలియజేస్తున్నాను. రెండు ఉత్పత్తులు ఉన్నాయి. ఆ రెండు ఉత్పత్తులు కూడా ఏ సందర్భంలో ఏ ఉత్పత్తి బాగా పనిచేస్తుంది అన్నది మనం డిసైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి నేల స్వభావాన్ని బట్టి, మనం ఆ ఏరియా ఉన్నటువంటి నీటి స్వభావాన్ని బట్టి, మీరు గతంలో చేసినటువంటి ఎరువులు యాజమాన్య స్వభావాన్ని బట్టి ఈ రెండు ఉత్పత్తుల్లో ఏది మీకు మంచి దిగుబడిని ఇస్తుంది అన్నది డిసైడ్ చేయడం జరుగుతుంది అనేసి ఈ వీడియో ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.